భార్యాభర్తల సంబంధం అంటే కేవలం అనుబంధం కాదు, అది ఒక ఆత్మీయ బంధం. ఒక్క మాటలో చెప్పాలంటే ప్రేమ, నమ్మకం, గౌరవం, స్నేహం, సహనమని 5 స్తంభాలపై ఆధారపడి ఉంటుంది. భార్యాభర్తల బంధం జీవితాంతం కలిసి ప్రయాణం చేసే ఒక ఆత్మీయ యాత్ర. ఈ గొప్ప యాత్రలో తన భార్య యాత్ర అర్థాంతరంగా ముగిసిన ప్రభుత్వ ఉద్యోగంలో ఉపాధ్యాయుడిగా చూడాలన్న తన భార్య కలను నెరవేర్చాడు ఓ భర్త. ఒక పక్క కుటుంబ భారం, మరోపక్క యువకులతో కాంపిటేటివ్ ఎగ్జామ్స్, ఇవన్నీ మన వల్ల కాదు, ఎలాగోలా బతికేద్దాం అనుకున్నారు. తన జీవితంలో నిండు నూరేళ్లు జీవనం సాగించాల్సిన భార్య తనువు చాలించడంతో నేటి యువకులతో పోటీపడి ఏ విధమైన శిక్షణ తీసుకోకుండా రోజుకి 10 గంటలు చదువుతూ తన ఇద్దరి పిల్లల్ని సాకుతూ ఇటీవల ప్రభుత్వం విడుదల చేసిన డిఎస్సి ప్రభుత్వ ఫలితాల్లో విజయాన్ని సాధించాడు. తన కాంక్ష నెరవేర్చిన తాను ఈ లోకంలో లేకపోవటంతో ఉంటే మరోలా ఉండేదని కన్నింటి పర్యంతమయ్యాడు ఆ భర్త. ఒకసారి ఎన్టీఆర్ జిల్లా మైలవరం నియోజకవర్గం రెడ్డిగూడెం మండలం రెడ్డికుంట గ్రామానికి వెళ్ళి ఆ స్టోరీ చూద్దాం రండి.
మనం రెడ్డిగూడెం మండలం రెడ్డికుంట గ్రామంలో అయితే మనం ఉన్నాం. తన భార్య కల నెరవేర్చడానికి భర్త రామకృష్ణ తన కుటుంబాన్ని పోషించుకుంటూ రోజుకి 10 గంటల చొప్పున చదువుతూ మరి డిఎస్సి ఎగ్జామ్లో ఆయన ఉత్తీర్ణత సాధించడం జరిగింది. నమస్కారం అండి రామకృష్ణ గారు. డిఎస్సి మరి మంచి ఉత్తీర్ణత సాధించారు, మీ భార్య కళ నెరవేర్చారు. అసలు ఏంటి డిఎస్సి సాధించాలనేది మీ చిరకాల కోరిక ఏంటి?
డిఎస్సి సాధించాలనేది నా చిరకాల కోరిక అయితే కాదండి. నాకు 2012లో మ్యారేజ్ అయింది. అప్పటి నుంచి చిన్న చిన్న డిఎస్సీలు పడుతున్నాయి, కానీ మేము ఏదో జాబ్ చేసుకుంటూ చిన్న జాబ్ చేసుకుంటూ గడుపుతున్నాము. అయితే ఎప్పుడు కూడా సింగిల్ డిజిట్లో పోస్టులు పడటం, ఇక మనం ఇప్పుడున్న యూత్తో మనం పోటీ పడలేము ఈ వయసులో అని డిఎస్సీల మీద మేము ఎప్పుడు మొగ్గు చూపలేదు. మాకు కొంచెం వ్యవసాయం ఉందండి, ఇద్దరం వ్యవసాయ పనులు చేసుకుంటూ చిన్న జాబ్ చేసుకుంటూ చాలా సంతోషంగా చాలా హ్యాపీగా గడిపామండి. ఎప్పుడూ కూడా ఆర్థిక సమస్యలు కూడా లేవు. అంటే మా పరంగా ఇక ఒకరితో పోల్చుకోకుండా మాకున్న దాంట్లోనే చాలా హ్యాపీగా బతకగలుగుతున్నామండి. కాకపోతే పోయిన సంవత్సరం 2024 సెప్టెంబర్ 3వ తారీఖున మా మిస్సెస్ గారు చనిపోవడం జరిగింది.
ఆవిడ నా జీవితంలోకి రావటం అనేది ఒక అద్భుతం అండి అసల. తను నా జీవితంలోకి వచ్చిన తర్వాత మా కుటుంబాన్ని చాలా, చాలా, చాలా బాగా తీర్చిదిద్దిందండి. అయితే తను లేకపోవటం అనేది అసల నేనసల కోలుకోలేకపోయానండి 2 నెలల వరకు అసల. నేనైతే అసల ఆ సిట్యుయేషన్‌లో నేను కూడా చనిపోదాం అనిపించింది నాకసల. అంత ఎఫెక్షన్ అండి. ఎప్పుడు 12 సంవత్సరాల్లో మా జీవితంలో ఎప్పుడు తనని నేను మాట అనటం గానీ, తను నన్ను మాట అనటం గానీ ఎప్పుడు అసలు జరగలేదు. అట్లాంటిది ఒక్కసారిగా లేకుండా పోయేసరికి, నేను అసలు ఎందుకు జీవిస్తున్నానా అన్నటువంటి దాంట్లోకెళ్ళిపోయాను. నేనెందుకు బతకాలి? నా జీవితం ఎందుకు అని దాంట్లోకెళ్ళిపోయానండి. కాపోతే మా అత్తగారు నాకెప్పుడు చెప్తా ఉండేది, "అయ్యా నువ్వు జాగ్రత్త, అయ్యా నువ్వు జాగ్రత్త. పిల్లలున్నారు, పిల్లలు అనాథలయిపోతారు. నువ్వు జాగ్రత్తగా ఉండయ్యా" అంటే, అయినా గాని నేనెందుకు బతకాలండి? నాకింకేముంది లేకుండా పోయింది. నా జీవితం లేకుండా పోయింది అనేవాడిని. కాదయ్యా పిల్లలున్నారు కాబట్టి జాగ్రత్తగా ఉండని చెప్తా ఉండేది.
ఆమె చనిపోయిన తర్వాత ఇప్పుడు పిల్లల్ని మీరే చూసుకుంటున్నారండి?
పిల్లలు నాకు ఇద్దరు మగపిల్లలండి. ఒకడు సిక్స్త్ క్లాస్ చదువుతున్నాడు. ఒకడు ఎయిత్ క్లాస్ చదువుతున్నాడు ఇప్పుడు. లాస్ట్ ఇయర్ అయితే ఫిఫ్త్ క్లాస్ చదువుతున్నాడు చిన్నవాడు. వాడు ఇప్పుడు నవోదయ సీటు కొట్టి సిక్స్త్ క్లాస్‌లో జూన్‌లో నవోదయ వేలేరు కృష్ణా జిల్లాలో నేను జాయిన్ చేశానండి. పెద్దవాడు ఎయిత్ క్లాస్ చదువుతున్నాడు. జెడ్పీహెచ్ఎస్ నాగులూరులో నాతో పాటే ఉంటున్నాడు. మేమిద్దరే ఉంటున్నామండి ప్రస్తుతానికి. ఆదివారం ఆదివారం చిన్నోడి దగ్గరికి వెళ్ళొస్తున్నాం. వాడి పేరు లిఖిత్, పెద్దోడి పేరు ఈశ్వర్ చందు.
ఆమె కూడా చదువుకున్నారా మీ భార్య?
మా భార్య కూడా బాగా చదివిందండి.
హ్మ్.
ఎంఎస్సీ కెమిస్ట్రీ మ్యాథమెటిక్స్ చేసింది. అదేవిధంగా బీఈడీ కూడా చేసిందండి. గత 7 సంవత్సరాలుగా ఏపీ గురుకుల పాఠశాలలో పార్ట్ టైం టీచర్‌గా చేస్తూ ఉంది. అయితే రంగాపురంలో ఒక 5 సంవత్సరాలు చేసిన తర్వాత కిష్టారావుపాలెంకి ఇక్కడ పోస్ట్ డిస్టర్బెన్స్ అవ్వడం వల్ల కిష్టారావుపాలెంకి ట్రాన్స్‌ఫర్ అయ్యి అక్కడి నుంచి చేస్తూ ఉంది. గత 2 సంవత్సరాల నుంచి కిష్టారావుపాలెంలో చేస్తుంది. అది సెప్టెంబర్ 3వ తారీఖున, ఆగస్టు 31వ తారీఖున కురిసిన వర్షాల వల్ల ఇంటికి రాలేకపోయింది. అక్కడే జ్వరం వచ్చి లైట్‌గా జ్వరం వచ్చిందని చెప్తుంది కానీ తను తెల్లారి వచ్చింది. నా ఇంటికి వచ్చిన తర్వాత నేను హాస్పిటల్‌కి తీసుకెళ్ళాను. అప్పటికే ప్లేట్లెట్స్ పడిపోయి ఆహ్, ఆహ్, దానికి బీపీ డౌన్ అయిపోయి సడెన్‌గా ప్లేట్లెట్స్ పడిపోయినాయండి. కామినేని హాస్పిటల్ విజయవాడకి తీసుకెళ్ళాను. మా అత్త, మా మామగారు, మా మరదళ్ళు ఇద్దరు కలిసి వెళ్ళాము. అయినా కానీ నాకు దక్కలేదండి తను. తర్వాత ఇక తను చనిపోయిన తర్వాత ఇక నాకు అదే అండి, నేను చనిపోదాం అనేటటువంటి మైండ్ సెట్‌లోనే ఉండిపోయాను. నేను ఎందుకు ఇంత కష్టపడి ఇలా ముందుకెళ్తున్నాం, అయినా నాకు దేవుడు ఇలా చేశాడు ఎందుకని అనిపించింది. అలాగా 2, 3 నెలలు అసలు ఎప్పుడు అన్నం లేదు, తిప్పలు లేదు, ఏడ్చుకుంటానే ఉండిపోయానండి. కాకపోతే ఇక తన కోరిక నెరవేర్చాలి. ఎప్పుడూ నాతో అంటలా ఉండేది, డీఎస్సీ జాబ్ కొట్టాలి, జాబ్ కొట్టాలని.
అయితే చచ్చిపోదాం అనుకుంటున్నా కాబట్టి ఎట్టాగో తన కోరిక నెరవేర్చాలనేటటువంటి దృఢమైన నిశ్చయంతో డిసెంబర్ నుంచి 2024 డిసెంబర్ నుంచి డిఎస్సికి ప్రిపేర్ అవ్వటం మొదలుపెట్టానండి. నా జాబ్ చేసుకుంటూ, నాకున్న చిన్న వ్యవసాయం పనులు చేసుకుంటూ డిఎస్సికి ప్రిపేర్ అవ్వటం మొదలుపెట్టాను. అయితే నేను జాబ్కి వెళ్ళినప్పుడు ఉదయం 4 గంటలు, సాయంత్రం 4 గంటల వరకే చదివేవాడిని. కానీ సెలవు వచ్చిన రోజు మాత్రం 17, 18 గంటలు కూర్చొని కంటిన్యూగా చదివేవాడినండి. అలాగా చదువుతూ స్కూల్ టెక్స్ట్ బుక్స్ మాత్రమే ఫాలో అయ్యాను. ఇంటర్మీడియట్కి వచ్చేసి అకాడమీ బుక్స్, తెలుగు బుక్స్ మాత్రం చదువుకుంటూ ఏ మెటీరియల్ చదవలేదండి నేను. అకాడమీ బుక్స్ మాత్రమే చదివి సక్సెస్.
కోచింగ్కి వెళ్ళలేదా మీరు ఎక్కడికి?
నేను ఎక్కడ కోచింగ్కి వెళ్ళలేదు సార్. అంటే నాది 2003లో డిగ్రీ అయిపోయింది సార్. అప్పుడు మర్చిపోయి సబ్జెక్టు మళ్ళీ ఓనమాలు పిల్లలు అయితే వాళ్ళు ఎలా నేర్చుకుంటారో వాళ్ళ దగ్గర నుంచి మళ్ళీ సబ్జెక్ట్ నేను కింద లెవెల్ నుంచి నేర్చుకోవాల్సి వచ్చింది. ఈ 20 సంవత్సరాల గ్యాప్లో ఉన్నది మొత్తం మర్చిపోవడం జరిగింది. అది పట్టుదలతో మళ్ళీ జీరో నుండి స్టార్ట్ చేసి చదవటం మొదలుపెట్టాను.
మరి ఆమె చనిపోయింది కదా, ఇప్పుడు ఆమె చూడదు కదా, మీకెందుకు అంత పట్టుదల వచ్చింది?
తనంటే నాకు అంత అఫెక్షన్ అండి. తను లేకుండా నేను లేననుకుంటున్నాను అసలు. కాకపోతే నాతో తను ఉంటుంది కాబట్టి నేను బతుకున్నాను అనుకుంటున్నాను.
ప్రతి క్షణం ఆమెను ఇది చేసుకుంటూ
ప్రతి క్షణం అండి.
ఈ చదివే క్రమంలో ఎప్పుడు కూడా నేను పోటీ పడతానా యంగర్స్తో అని ఎప్పుడు అనుకోలేదా?
నాకు టెట్ 2017లో క్వాలిఫై అయ్యానండి. నాకు 81 మార్కులు బార్డర్ మార్కులతో మాత్రమే టెట్ క్వాలిఫై అవ్వడం జరిగింది. కానీ నేను ఈ నిశ్చయించుకున్న తర్వాత నాకు టెట్ ఎన్ని మార్కులు ఉన్నాయి, నేను కొట్టగలుగుతానా లేదా అనేటటువంటి ఆలోచన నాకు మైండ్లో రాలేదండి. అయితే చిన్న సందేహం అయితే కలిగిందండి. నేను ఎప్పుడు జీరో నుంచి మొదలు పెడుతున్నాను. ఇప్పుడు యూత్ అంతా మా కాడికి యూత్ వాళ్ళు తెలియగలవాళ్ళు, బాగా స్పీడ్గా ఉన్నారు, చదువుతున్నారు, నేను పోటీ పడగలనా అని కూడా అనిపించింది. అయినప్పటికీ నా ప్రయత్నం నేను చేస్తాను. ముందు 100% ఎఫెక్ట్ నేను పెడతాను. ఓడిపోతానా గెలుస్తానా అనేది తర్వాత సంగతి. 100% ఎఫెక్ట్ పెట్టి చదువుతాను. చదివిన తర్వాత ఇక నేను నా శాయశక్తులా నేను ప్రయత్నం చేయాలని చేశాను సార్.
మీ పిల్లలు తను తల్లి చనిపోయిన తర్వాత ఈ ఏడాదిలో ఎప్పుడన్నా ఎమోషన్గా గుర్తొచ్చి మిమ్మల్ని ఏడ్పించిన ఘటనలు ఏమన్నా ఉన్నాయి?
నా పిల్లలు అంటే చిన్నపిల్లలు కాబట్టి వాళ్ళు పెద్దగా ఏడవలేదండి. వాళ్ళు ఏడవడం కంటే నేను ఏడ్చిందే ఎక్కువండి. నా పిల్లలు ఇంకా వాళ్ళిద్దరు పిల్లలు నా దగ్గరకు వచ్చి నువ్వు ఏడకాకు నాన్న, నువ్వు ఏడవకాకు నాన్న అని నన్ను సమర్థించారు కానీ నేను వాళ్ళని సమర్థించలేదు.
వాళ్ళు చిన్నపిల్లలు తెలియకపోవడం వల్ల. అదండి.
ఇప్పుడు ఎక్కడ చదువుతున్నారు పిల్లలు?
పిల్లలు చిన్నవాడు నవోదయ చదువుతున్నాడు సార్, వేలేరు, కృష్ణా జిల్లా. పెద్దవాడు 8th class ZPHS నాగులూరులో చదువుతున్నాడు.
ఇప్పుడు ఉద్యోగం వచ్చి ఆనందించాల్సినటువంటి ఈ సమయం అదే మీ భార్యతో ఉంటే ఎలా పంచుకోవచ్చు ఏంటి?
నాకు ఉద్యోగం వచ్చిందన్న సంతోషం అసలు లేదండి. ఉద్యోగం వచ్చిందన్న సంతోషం కాడికి తను లేదనేటటువంటి బాధే ఎక్కువగా ఉంది. తను మన సెప్టెంబర్తో సంవత్సరం వెళ్ళిపోయిందండి చనిపోయి. అయినా కానీ ఉద్యోగం వచ్చిందన్నటువంటి సంతోషం నాకు కొంచెం కూడా లేదు. కాకపోతే తన కోరికను నెరవేర్చేటటువంటిది కొంచెం హ్యాపీగా అండి.
మీ మ్యారేజ్ ఎప్పుడు జరిగిందండి?
2012 జూన్ 15 జరిగింది సార్.
అంటే ఈ పిల్లల్ని ఇలా చదివించాలి, ఇలా చదివించాలని మీతో ఎప్పుడన్నా మీరు పిల్లల గురించి మాట్లాడుకున్న సందర్భాలు ఉన్నాయి?
చాలా సార్లు చెప్పిందండి. పిల్లల్ని ఉన్నతమైన స్థితికి తీసుకెళ్ళాలి, మనం సంపాదించింది కాదు ముఖ్యం, పిల్లల్ని చదివిస్తే వాళ్ళే మంచి ఉన్నత స్థానానికి వెళ్తారు అనేటటువంటి భావంతో ఎప్పుడూ నాతో చెప్తా ఉండేదండి. మనం ఎంత సంపాదించినా వేస్టు, సంపాదించి ఇవ్వటం కాదు పిల్లలకి, ముందు విలువలు నేర్పి వాళ్ళని మంచి చదువులు చెప్పించి చేస్తే వాళ్ళే మంచి పొజిషన్లోకి వెళ్ళిపోతారు, మనం సంపాదించి వాళ్ళకి ఏం పెట్టనవసరం లేదండి అని చెప్తూ ఉండేది. అదండి. తను చనిపోయిన తర్వాత నా పిల్లల్ని ఎలా నేను సింగిల్ హ్యాండ్తో ఎలా డీల్ చేయగలను, డీల్ చేయలేనటువంటి బాధ ఎక్కువైందండి ఫస్ట్ 2-3 నెలలు. నా పిల్లల్ని ఉన్నతమైన స్థానాలకు తీసుకెళ్ళాలని ఎప్పుడూ నాతో చెప్తూ ఉండేది. కానీ నేను చేయగలనా? చేయలేను. ఇప్పుడున్న పరిస్థితుల్లో అయితే నాకు వచ్చే 20,000తో ఇంటి ఖర్చులకే సరిపోతాయి. నా పిల్లల్ని ఉన్నతంగా చదివించుకోలేను. తన కోరిక నెరవేర్చినట్టు ఉంటుంది, నా పిల్లలకి మంచి భవిష్యత్తు ఇచ్చిన వాడిని అవుతానని పట్టుదలతో చదివాను సార్. నా పిల్లల భవిష్యత్తు కోసమే చదివాను, తన కోరిక నెరవేర్చినట్టు ఉంటుందని, పిల్లల్ని మంచి భవిష్యత్తు ఇవ్వాలనేది తన కోరిక. అదండి, అలాగ చదివాను సార్ పట్టుదలతో. రోజుకి 17-18 గంటలు చదివేవాడిని సెలవు వచ్చిన రోజు అయితే.
ఏ విధంగా ఇంకా ఇంకా ఎక్కువగా తెల్లవారుజామున అట్లే అలా చదివేవాళ్ళ?
అంటే తను చనిపోయిన తర్వాత నాకు అసలు నిద్ర పట్టేది కాదు సార్. అసలు ఎప్పుడు ఎప్పుడు కానీ ఎప్పుడు పనుకున్నా కానీ నిద్ర పట్టేది కాదు. 1 గంట 2 గంటల్లో మెలకువ వచ్చేసేది. నేను ఎప్పుడైతే చదవటం మొదలుపెట్టానో ఆ నిద్ర వచ్చిందాకా చదువుతూనే ఉండేవాడిని. ఇక తట్టుకోలేక రోజుకి 2-3 గంటలు మాత్రమే నిద్ర పట్టేది కానీ నిద్ర మేలుకొని ఉన్నంతసేపు చదువుతూనే ఉండేవాడిని సార్. ఆ విధంగా నా మిసెస్ నా దగ్గరుండి నన్ను చదివించింది. తను లేకుండా నేను లేను.
ఇప్పుడు ఆమె కలను మీరు నెరవేర్చారు కదా, స్వర్గంలో ఉన్న ఆమెకు మీరు ఈ సాధించిన దాని గురించి ఏం చెప్పదలుచుకున్నారు?
స్వర్గంలో ఉందో ఎక్కడుందో నాకైతే తెలియదు కానండి, నేను సాధించింది ఉన్నట్లయితే చూస్తూనే ఉంటుంది. తను చెప్పిందంతా నాకుంది. పిల్లల భవిష్యత్తుని ఎలా తీర్చిదిద్దుతానో ఇంకా నాకు చాలా గోల్ ఉందండి. పిల్లల్ని భవిష్యత్తు వాళ్ళు పెద్దవయ్యి వాళ్ళు స్థిరపడిన దాకా నా గోల్ ఇలాగే ఉంటుందండి. నా పిల్లలకి మంచి భవిష్యత్తు ఇవ్వాలనే దృఢ సంకల్పంతో ఉంది కాబట్టి తన కోరికను నేను నెరవేర్చడానికే కృషి చేస్తాను సార్.
చూశారు కదండి, మామూలుగా నేటి కాలంలో టెక్నాలజీ ఏ విధంగా అభివృద్ధి చెందిందో మానవుల మధ్య సంబంధాలు కూడా అంతే స్పీడ్గా దగ్గరవుతున్నాయి, దూరం అవుతున్నాయి. మనం చూడొచ్చు, ఇటు ప్రతి భార్యాభర్తల మధ్య అండర్స్టాండింగ్స్ సరిగా లేకపోవటం వలన వాళ్ళు ఆ మ్యారేజ్ అయిన కొన్ని రోజులకే విడిపోవటం లాంటి విడాకుల వరకు అయితే వెళ్ళడం జరుగుతుంది. కానీ తను ఏది ఇక్కడ లేకపోయినా ఈ లోకంలో మరి ఆమెమీ చూడకపోయినా తన భర్త ఉపాధ్యాయుడు అవ్వాలనే ఒక కలను అప్పుడు ఆమె నిత్యం చెబుతూ ఉండేది బ్రతుకున్న రోజుల్లో. 12 సంవత్సరాలు వారిద్దరి మధ్య దాంపత్యం కొనసాగిన మరి ఈ లోకంలో లేకపోయినా ఆమె కళ నెరవేర్చాలని ఒక సంకల్పంతో ఏ విధమైనటువంటి శిక్షణ లేకుండా కేవలం తనకున్న నాలెడ్జ్తోనే మరి ఒక పక్క జాబు చేసుకొని తన జ్ఞాపకంగా విడిచిపోయిన తన బిడ్డలిద్దరిని, తన భార్య జ్ఞాపకంగా విడిచిపోయిన ఇద్దరు బిడ్డలను కూడా చూసుకుంటూ వారికి ఎటు లోటు రాకుండా మరి రామకృష్ణ అయితే ఉపాధ్యాయ వృత్తిలో ఆయన కొనసాగాలని ఆయన భార్య కల నెరవేర్చారు. డిఎస్సిలో ఆయన అయితే ర్యాంకు సాధించడం అనేది జరిగిందనమాట. ప్రతి భార్యాభర్తలు కూడా వీళ్ళని ఆదర్శంగా తీసుకోవాలి. ఈ ఆదర్శంతో తోడు కూడా ఆయన సంకల్పం కూడా భార్య కల నెరవేర్చిన సంకల్పం గట్టిగా ఉండి తన పక్కనే ఉన్నట్టుగా ఫీల్ అవుతూ చదివి బాధపడుతూ ఆ బాధని దిగమింగుకుంటూ చదవటం అనేది ఈయనలో చాలా ఆదర్శంగా తీసుకోవాల్సిన అంశాలు అయితే ఉన్నాయి. ఇది నవచైతన్యం ఛానల్ ద్వారా ఎంతో కొంత మిగతా వాళ్ళకు ఉపయోగపడతాయనే ఉద్దేశంతోనే మేము వీడియో అయితే చేయడం జరుగుతుంది.